ఇప్పుడే తెలంగాణలో ఉద్యోగులపై హైకోర్టు సంచలన ప్రకటన. తెలంగాణలో ఉద్యోగులకు సంబంధించి హైకోర్టు సంచలన తీర్పు అయితే ఇచ్చింది. అది కూడా గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. సో పూర్తి వివరాలు అయితే చూద్దాం. అసలు ఆ రాష్ట్ర హైకోర్టు ఏం చెప్పిందంటే ఉద్యోగులకు సంబంధించి, సో మనం చూసుకుంటే గ్రాట్యుటీ ఔదార్యం కాదు, ఉద్యోగి హక్కు, ఈసీఐఎల్కు తేల్చి చెప్పిన హైకోర్టు. పదవీ విరమణ అనంత పదవీ విరమణ అనంతరం పొందే గ్రాట్యుటీ ఉద్యోగి హక్కు అని, అది ఏమీ యాజమాన్యం ఔదార్యంతో ఇచ్చేది కాదని హైకోర్టు తేల్చి చెప్పింది. పదవీ విరమణ అనంతరం ఉద్యోగికి లేదంటే మరణానంతరం ఉద్యోగి వారసులకు చట్ట ప్రకారం గ్రాట్యుటీ పొందే హక్కు ఉందని తెలిపింది. ఉద్యోగులు గ్రాట్యుటీ పెంచిన సీలింగ్కు అర్హులంటూ పిఎఫ్ అప్పిలేట్ అథారిటీ ఇచ్చిన ఉత్తర్వులను సవాల్ చేస్తూ Electronic Corporation of India Limited దాఖలు చేసిన అప్పీళ్లపై జస్టిస్ సూరేపల్లి నంద ఇటీవల విచారణ చేపట్టి తీర్పు వెలువరించారు. రెండు వేల ఏడు రెండు వేల పది మధ్య మధ్య వందల మంది ఉద్యోగుల పదవీ విరమణ చేయగా వారికి గ్రాట్యుటీ సీలింగ్ పరిమితి త్రీ పాయింట్ ఫైవ్ లక్షల కింద కాకుండా పది లక్షలకు చెల్లించాలంటూ అప్పిలేట్ తీర్పు అయితే వెలువరించిందనమాట. సో ఈ విధంగా గ్రాట్యుటీ అనేది ఉద్యోగుల హక్కు అని, అది ఔదార్యం కాదని చెప్పేసి తేల్చి చెప్పిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.